ఉద్యోగం పురుష లక్షణం. ఆ మాటకు తగ్గట్లుగానే గతంలో భర్త ఉద్యోగం చేస్తే భార్య ఇంటి బాధ్యతల్ని చూసుకునేది. పురుషులు ఉద్యోగం చేసి సంపాదించిన డబ్బును ఇంట్లోని ఆడవారికిస్తే వారు పొదుపుగా ఖర్చు చేసి మిగిలింది ఆదా చేసేవారు. కానీ నేటి సమాజంలో స్త్రీ పురుషులిద్దరూ ఉద్యోగాలు చేస్తూ ఒకరు ఒకరు చేదోరు వాదోడుగా ఉంటున్నారు. అయితే ఈ రెండు పరిస్థితులకు భిన్నంగా జపాన్లోని చాలా ప్రాంతాల్లో మరో సంప్రదాయాన్ని పాటిస్తున్నారు. జపాన్లోని ఓ ప్రాంతంలో భర్తలు సంపాదించే మొత్తం డబ్బులను భార్యల చేతుల్లో పెడతారట. స్త్రీలు ఆ డబ్బును ఇంటి ఖర్చులు, పిల్లల చదువులు, సేవింగ్స్ వంటి విషయాలకు ఉపయోగిస్తూ వాటిలో నుంచి నెలనెలా తమ భర్తలకు పాకెట్ మనీ ఇస్తారట. అయితే భార్య ఎంత పాకెట్ మనీ ఇస్తే భర్తలు అంతే వినియోగించుకోవాలి. ఈ సంప్రదాయాన్ని జపాన్లో కోజుకై అని అంటారు. ఇటీవల విడుదలైన ఓ నివేదిక ప్రకారం జపాన్లో డెబ్బై నాలుగు శాతం మంది మహిళలు ఇంటి పనులు చేసుకుంటూ డబ్బుల్ని ఆదా చేస్తున్నారు. భర్తలు ఈ విధంగా భార్యలకు డబ్బు ఇవ్వడానికి మూడు కారణాలున్నాయి. పురుషులు ఉద్యోగ బాధ్యతలు తీసుకుంటే స్త్రీలు ఇంటి ఆర్థిక నిర్వహణ బాధ్యతలు తీసుకోవాలనేది వారి సంప్రదాయం. సంపాదించిన డబ్బంతా భార్యకి ఇవ్వటం వల్ల వైవాహిక బంధంలో భార్యాభర్తల మధ్య నమ్మకం, పారదర్శకత పెరుగుతుంది. ఇంటి బడ్జెట్ను నిర్వహించటంలో స్త్రీలకు బాధ్యతనివ్వడం వల్ల అనవసర ఖర్చులు తగ్గుతాయి.